బీఆర్ న్యూస్కి స్వాగతం. పర్చూరులో గ్రామస్తులకు రెండు కోట్లకు పైగా టొకారా పెట్టిన గనుడు. ఎక్కువ వడ్డీ ఇస్తానని ఆశ చూపి మహిళల నుండి డబ్బులు వసూలు చేసుకొని ఉడాయించిన ప్రబుద్ధుడు. బాపట్ల జిల్లా పర్చూరులో ఓ ప్రబుద్ధుడు గ్రామస్తులకు రెండు కోట్లకు పైగా టొకారా పెట్టాడు. ఎక్కువ వడ్డీ ఇస్తానని ఆశ చూపి మహిళల నుండి డబ్బులు వసూలు చేసుకొని ఉడాయించాడు. దీంతో గ్రామస్తులు లబోదిబో అంటున్నారు. వివరాల్లోకి వెళితే గోదావరి జిల్లాకు చెందిన ఓ వ్యక్తి తన పేరు వెంకటేశ్వర్లు అని చెప్పుకొని పర్చూరు పోలీస్ స్టేషన్ ఎదుటే సంవత్సరం క్రితం ఓ ఇంటిని అద్దెకి తీసుకున్నాడు. తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన సిల్కు చీర, నలభై తొమ్మిది రూపాయలకే ఎగ్ పలావ్ ఇస్తానంటూ ఇంటి ముందు బోర్డులు పెట్టాడు. చీరల కోసం అక్కడికి వచ్చిన మహిళలను తన వాక్చాతుర్యంతో ఆకట్టుకున్నాడు. తాను బాపట్ల వాసిని అంటూ వారికి తన నకిలీ ఆధార్ కార్డును కూడా చూపించాడు. కొంతకాలం గడిచిన తర్వాత తాను వడ్డీ వ్యాపారం కూడా చేస్తానని అందరినీ నమ్మబలికాడు. పదివేలు ఇస్తే నెలకు రెండు వేలు వడ్డీ కలిపి పన్నెండు వేలు ఇస్తానని చెప్పాడు. ఇలా రెండు మూడు నెలలు క్రమం తప్పకుండా ఇచ్చాడు. విషయం ఆ నోటా ఈ నోటా గ్రామమంతా పాకి ఒక్కొక్కరు పదివేల నుండి పన్నెండు వేలు వరకు ఆయనకు ముట్టజెప్పారు. కొందరైతే ఇంట్లో ఉన్న బంగారాన్ని సైతం బ్యాంకుల్లో పెట్టి మరీ డబ్బులు తీసుకెళ్లి ఇచ్చారు. సుమారు ఎనభై మంది దగ్గర రెండు కోట్లకు పైగా వసూలు చేసుకొని రాత్రికి రాత్రే మకాం మార్చేసి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేశాడు.
పేరు ముత్యాల అరుణ అండి. నాది టిఫిన్ షాపు. ఆయన వంద రూపాయల శారీస్ అయినా టిఫిన్కి వస్తాడు రోజు. వచ్చి రెండు వేలకు మూడు వేలకు అలా తీసుకుని రెండు రోజులు మూడు రోజులు ఇచ్చేసేవాడు. అలా వడ్డీకి డబ్బులు ఎన్ని మేడం అంటే నేను డెబ్బై వేలు ఇచ్చాను. డెబ్బై వేలలో నాకు నలభై వేలు ఇచ్చేసాడు, ముప్పై ఐదు వేలు ఇవ్వాలండి. ఇంకా అప్పటి నుంచి కనపడట్లేదు ఆయన, ఎక్కడ ఫోన్ కూడా కలవట్లేదు. మరి మేమేం చేయాలో అర్థం కాలేదు. అంటే మా పిల్లలకి ఏదో కొంచెం అంత ఇంత వస్తుందని చెప్పేసి రూపాయి వడ్డీ కోసం ఆశపడి ఇచ్చానండి నేను. అట్లా ఇంక ఇప్పుడు బాగా ఇబ్బందిగా ఉంది. ఎక్కడున్నారో మనకు తెలియట్లేదు, వాళ్ళు అడ్రస్లు లేవు, ఫోన్ నెంబర్లు లేవు. అదే సార్ నాకు ఇంకా
మీతో పాటు సుమారు ఎంతమంది ఇచ్చారు?
నాతో పాటు నాకు తెలీదు, చాలామంది ఇచ్చారంట మరి కొంత కొంతమంది అట్లా.
సైమాను, మాది పర్చూరు. సిల్క్ శారీ అతను ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సంవత్సరం నుంచి ఉంటున్నాడు. వంద రూపాయలకే సిల్క్ శారీ అని అమ్ముతా, ఎగ్ పలావ్ యాభై రూపాయలకని అమ్ముతా అందరి దగ్గర నమ్మపలికి డబ్బులు పెద్ద మొత్తంలో వసూలు చేసుకొని వెళ్ళిపోయాడు. నేను కూడా కొంచెం అమౌంట్ ఇచ్చాను. అది నాకు కొంచెం వచ్చింది, కొంచెం రాలేదు. అతను ఎక్కడుంటాడో ఏందో ఏ ఊరో తెలియదు నాకు. అతను ఆచూకీ తెలియదు కాబట్టి దగ్గర లేడీస్ దగ్గర కూడా మోసపూరిత మాటలు చెప్పి పెద్ద అమౌంట్తో వెళ్ళిపోయాడు. ఇలాంటి మోసాలు మళ్ళీ ఇంకొకసారి జరగకుండా జనం అందరూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నా విజ్ఞప్తి చేస్తున్నాను.